హలో ఫ్రెండ్స్, నేనైతే టూ మంత్స్ తర్వాత ఈసారి ఇంటికి వచ్చాను. అమ్మ ఏమేం చేసిందో చూద్దామా. తెల్లన్నము, చింతపండు పులిహోర, అలాగే అప్పలాలు, బొంగులు చూస్తున్నారు కదండి. ఇది ఆనియన్ పకోడీ, నాకు కొంచెం సాఫ్ట్గా ఇలా ఉంటేనే ఇష్టము. అలాగే మిర్చి బజ్జీ అండి, నాలుగు పట్టిన జిడ్డు వదిలిపోతుంది. ఇదేమో స్టఫ్డ్ మిర్చి అన్నమాట. ఇది వచ్చేసి మునగాకు ఫ్రై. ఆషాఢ మాసంలో మునగాకు తినాలి అంటారు కదా, అందుకోసం అన్నమాట. ఇది వచ్చేసి పచ్చిమిర్చి పప్పు అండి, అదే టమోటా పప్పు అంటారు కదా అదనమాట. ఇది వచ్చేసి అనపకాయల పులుసు. అనపకాయల పులుసు ఎంతమందికి తెలుసో కమెంట్ చేయండి. ఇది వచ్చేసి రొట్టెలేకి కాంబినేషన్ అనమాట, జొన్న రొట్టె. ఇది పచ్చడి లేకుండా ఆంధ్ర వాళ్ళకు ముద్ద దిగదు కదా, గోంగూర పచ్చడి. అలాగే జొన్న రొట్టె అండి, జొన్న రొట్టె అనపకాయల పులుసు కాంబినేషన్. నేను చెన్నై నుంచి తెచ్చిన కొబ్బరి ఓలిగలు, అలాగే చల్ల చల్లని పెరుగు. అమ్మకు తొందర అయిందండి, నేను పొద్దున్న తినకుండా వస్తానని తిను తిను అని హడావిడి చేస్తుంది. చూసారు కదా, ఇవన్నీ ఐటమ్స్ ఫటాఫట్ లేపేద్దామా.